ఇదంతా ఏంటిది? ఒక దేవుని వెంబడిస్తున్నటువంటి వాడు తాను ఎదుర్కోవాల్సిన ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో వాడు తనను ఎలా ఉద్ధరించుకుంటున్నాడు, తనకు వచ్చినటువంటి పరిస్థితులను వాడు ఎలా డిక్లేర్ చేస్తున్నాడు. యేసు ప్రభుని కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ భూమి దేవుని పిల్లలకు అనుకూలంగా ఉండదు. అందుకే దేవుడు మన కొరకు స్థలము సిద్ధపరచడానికి పోయాడు. కానీ ఈ భూమి మీద మనకున్నటువంటి పోరాటాలు ఏంటివంటే, ఈ భూమి మీద రెండు మార్గాలు ఉన్నాయి. మొదటి వచ్చేసి ఇరుకైనది, అది దేవుని పిల్లలు మాత్రమే ప్రవేశించుటకు ప్రయత్నించాలి అని రాశాడు. రెండో మార్గం వచ్చేసి విశాలమైనదని రాశాడు. ఈ విశాలమైనది అనేది ఎలా ఉంటుందంటే అనేకులు ప్రవేశిస్తారు, అది easy to easy to enter, easy to move అన్నట్టు, ఎవరైనా ఎందులోకైనా వెళ్ళిపోవచ్చు. ఇక రెండు మార్గాల గురించి ఈరోజు మనం చూద్దాం. కానీ నువ్వు ఒక దైవ భక్తి గలవాడవు, దైవ భక్తి గల దానివైతే నీకొచ్చే పరిస్థితుల్లో నిన్ను నువ్వు నీ పరిస్థితుల్లో ఖచ్చితంగా నువ్వు డిక్లేర్ చేసుకోవాలి. ఎందుకు డిక్లేర్ చేసుకోవాలి అంటే, నీ మనసు ప్రతి పరిస్థితిని చూడగానే ఆ మనసు ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేసేస్తుంది, తీసేసుకుంటుంది. ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేసి నీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏమైంది నిజంగా, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అడుగుతుంది నీతో. అవును ఏమైంది, మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతుంటుంది మనని. అవును ఎందుకు దేవుడు నాకు నాకే ఎందుకు ఇలా జరుగుతుందని నీతో అంటది. అప్పుడు నాలా ఆపత్కాలంలో దేవుడు నీకు తోడు ఉంటున్నావు. నువ్వు డిక్లేర్ చేయాలా ఖచ్చితంగా. ఎందుకంటే నీ మనసును నువ్వు వదిలేయద్దు, నీ మనసు నువ్వు వదిలేయద్దు. నీ మనసు నీతో మాట్లాడుతూ ఉంటుంది. నీ మనసు ఏం చేస్తూ ఉంటుంది? మాట్లాడుతూ ఉంటుంది. హల్లెలూయా. దావీదు జీవితంలో ఎలాంటి ఎన్నో వచ్చాయి. ఓ రోజు చనిపోవాల్సిన పరిస్థితి వస్తే తన మనసుతో చెప్తున్నాడు, నేను చనిపోక యెహోవాకు సాక్షిగా ఉందును. ఆమేన్. చచ్చిపోవంటది ఒకసారి.